Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. అండ్ ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా ఇలా తందూరి పాప్కార్న్ని ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఘీ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పాప్కార్న్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇన్స్టెంట్గా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. సో పాప్కార్న్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇవి చక్కగా కుక్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon garam masala powder, 1 table spoon వరకు డ్రై మ్యాంగో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. డ్రై మ్యాంగో పౌడర్ మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి ప్యాకెట్స్. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈరోజు చేసే రెసిపీ తందూరి పాప్కార్న్ కాబట్టి మనకి స్మోకీ ఫ్లేవర్ రావాలి. సో స్మోకీ ఫ్లేవర్ రావడం కోసం నేను ఇలా కోల్ని యూస్ చేస్తున్నాను. ఇలా ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయంటే ఇన్స్టెంట్గా కుక్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా గ్రిల్ పైన పెట్టి నేను కొంచెం సేపు దీన్ని హీట్ చేస్తున్నాను. సో మంచిగా అది కలర్ చేంజ్ అయిపోయి స్మోక్ బయటకు రావాలి. మనకి పాప్కార్న్ కూడా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఈ పాప్కార్న్లో మనము ఇందాక ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకున్న పౌడర్ని ఒకేసారి వేసేయకండి, కొంచెం కొంచెంగా ఇలా మనం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. సో మొత్తం అంతా పాప్కార్న్కి పట్టేలాగా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయినట్లే. అండ్ ఇప్పుడు ఫైనల్గా ఒకే ఒక ప్రాసెస్ ఉంది. సో ఆల్రెడీ మనము హీట్ చేసి పెట్టుకున్న కోల్ని కూడా ఇందులో పెట్టేసుకోవాలి. ఒకేలా కాకుండా పాప్కార్న్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. సో పిల్లలకి ఇలా ఇన్స్టెంట్గా ఇంట్లో కుక్ చేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, అస్సలు వదిలిపెట్టరు. ఇప్పుడు మనము దీనిపైన కొంచెం గీని యాడ్ చేసుకోవాలి. సో 1 టేబుల్ స్పూన్ గీ సరిపోతుంది. నెయ్యి యాడ్ చేసిన వెంటనే మనం మూత పెట్టేయాలండి. మనకి మంచిగా స్మోక్ అనేది బయటకు వస్తుంది. ఆ ఫ్లేవర్ అంతా కూడా పాప్కార్న్కి పడుతుంది. చూసారు కదా, ఒక్క 1 మినిట్కి ఎలా వస్తుందో స్మోక్ అంతా కూడా. సో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. సో చాలా టేస్టీగా ఉండే తందూరి పాప్కార్న్ రెడీ అయిపోయినట్లే. పిల్లలకి చక్కగా ఇలా సర్వ్ చేసి పెట్టండి. ఇంట్లో ఫుడ్ని డిఫరెంట్ డిఫరెంట్గా చేయడానికి ట్రై చేస్తే పిల్లలు బయట ఫుడ్ని చక్కగా అవాయిడ్ చేస్తారు. సో ఈరోజు రెసిపీ నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మరెన్నో simple recipes and different different snack recipes కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching this video. Please keep supporting our channel.